ఇక అన్నమయ్య జిల్లా మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ భాషపై మదనపల్లె తహసీల్దార్ కాజాబీ మంత్రి నారా లోకేష్ ఫిర్యాదు చేశారు. కార్యాలయంలో తనకు తెలియకుండా ఏ పని చేయవద్దని ఎమ్మెల్యే బెదిరిస్తున్నారని తెలిపారు. నిబంధనల ప్రకారం ఉన్నప్పటికీ మ్యుటేషన్లు చేయొద్దని చెబుతున్నారని తెలిపారు. తాను చెప్పిన వారికే పట్టాలు మంజూరు చేయాలని ఒత్తిడి చేస్తారని, లేకపోతే వెళ్లిపోవాలని బెదిరిస్తున్నారని వాపోయారు. మరోవైపు ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ తహసీల్దార్ కాజాబీ ప్రతి పనికి లంచాలు వసూలు చేస్తారని తెలిపారు. మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డికి చెందిన 30 సెంట్ల భూమికి 2 లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేస్తారని ఆరోపించారు. తహసీల్దార్ విషయాన్ని జిల్లా కలెక్టర్, సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ దృష్టికి తీసుకెళ్లినట్టుగా ఎమ్మెల్యే భాషా చెప్పారు.
తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో ఈమె ఇక్కడ పోస్టింగ్ ఇప్పించిన తర్వాత నుంచి నిరంతరం ఈమె పైన కంప్లైంట్ వస్తూనే ఉన్నాయి. బట్ నేను అంత క్లియర్గా ఉంటుంది, ఈమె ఎంత విచ్చలవిడిగా వెళ్తుంది, ఇంత బ్రైబ్స్ ఈ విధంగా లంచం తీసుకుంటుంది అనుకోలేదు. మళ్ళా మన ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి గారు నాకు కాల్ చేసి, ఏంది 30 సెంట్లకి 2 లక్షలు అడుగుతా ఉంది ఈమె, ఏం జరుగుతూ ఉంది ఇది అని చెప్పి నాకు అడగడం జరిగింది అసెంబ్లీలో. సరే, ఇదేదో ఇంత బహిర్గతం అయిందంటే ఇది పెద్ద ఇష్యూనే ఉంది అని చెప్పి తక్షణం నేను అసెంబ్లీ తర్వాత మదనపల్లికి వచ్చి నేను విఆర్ఓలకు అందరికి పిలిచి విచారించాను. ఈ తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ హరిబాబు జరుగుతున్నారు. హరిబాబు, సో ఎలా చూడాలి, ఒక ఎమ్మెల్యే బెదిరిస్తున్నారంటే అసలు ఏం చేయాలి? నేను లోకేష్ నుంచి ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా?
Thank you Satish. ఏదైతే మదనపల్లెకు సంబంధించినటువంటి రెవెన్యూ విభాగంలో చాలా వరకు వివాదాస్పదంగానే ఉంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఫ్రీ హోల్డ్ భూములు అలాగే అసైన్డ్ భూములను పెద్ద ఎత్తున కొనుగోలు చేసి ఓవైపు విచారణ జరుగుతున్న నేపథ్యంలోనే ఎంఆర్ఓ అలాగే ఎమ్మెల్యే మధ్య నెలకొన్న వివాదం అనేది చిలికి చిలికి గాలివానగా మారుతుందని చెప్పాలి. ఎందుకంటే కాజాబీ గతంలో ఎంఆర్ఓగా పనిచేసిన ప్రాంతాలలో కూడా ఆమె పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అన్నమయ్య జిల్లా చిట్వేల్ మండలంలోనూ అలాగే రామాపురంలోనూ ఆమె పనిచేసి పెద్ద ఎత్తున వసూళ్లకు పాల్పడిందని చెప్పిన ఆరోపణలు ఉన్నాయి. ఏదైనా సరే భూములకు సంబంధించిన మ్యూటేషన్ కానీ ఆన్లైన్ కానీ ఆ డబ్బులు ఇస్తే సరిపోతుంది, ఆమె ఎలాంటి పనైనా చేయించి పెడుతుందని చెప్పినదైతే ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఆమె పేరు వినిపించిన పరిస్థితి అయితే కనిపించింది. రామాపురంలో ప్రభుత్వ భూములకు సంబంధించి రికార్డు తారుమారు చేసి వాటిని ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేసిందన్న ఒక కారణంతో అప్పుడు ఉన్నటువంటి వైకాపా ప్రభుత్వం కూడా ఆమెపై సస్పెన్షన్ వేటు విధించి ఆమెని విధుల నుంచి తొలగించింది. ఆ తర్వాత ఆమె గుర్రంకొండ ఎంఆర్ఓగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇప్పుడు తాజాగా మదనపల్లె ఎంఆర్ఓగా రావడం జరిగింది. మదనపల్లె ఎంఆర్ఓగా వచ్చిన తర్వాత కూడా గుర్రంకొండలోను మదనపల్లెలోనూ ఆమె అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే వాస్తవంగా ఉంది. కాబట్టి ఈ అంశాలకు సంబంధించి తనపై మళ్ళీ బదిలీ సస్పెండ్ వేటు కానీ లేదంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం చర్యలు చేపడితే తాను పూర్తి స్థాయిలో ఉద్యోగాన్ని కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యేకి సంబంధించి ఎమ్మెల్యేపై ఆరోపణలు చేస్తే దానికి సంబంధించి తనను విధులకు ఆటంకం కలిగిస్తున్నారని చెప్పిన ఆరోపణలు చేసినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఎమ్మెల్యే కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వీఆర్ఓలు, ఆర్ఐలతోటి అందరితోటి సమావేశమై వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఖాజాబీ గతంలో కూడా అనేక ఆరోపణలు ఎదుర్కొన్న నేపథ్యంలో ప్రస్తుతం మదనపల్లి ఎమ్మెల్యే మీద చేసినటువంటి ఆరోపణలకు సంబంధించి ఎటువంటి ఆధారాలు ఉన్నాయి, దానికి సంబంధించి ప్రభుత్వ పెద్దలకి ఏమేమి ఆమె ఇచ్చిందన్నది కూడా ఇప్పటి వరకు బయటికి రాలేని పరిస్థితి. మరోవైపు ఎమ్మెల్యే మాత్రం ఆమెకి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున సాక్ష్యాధారాలు సేకరించి వాటినన్నిటి ప్రభుత్వ పెద్దలకి అందజేసే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవైపు మదనపల్లెలో జరిగినటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం ఘటన విచారణ వేగవంతం జరుగుతున్న నేపథ్యంలో ఈ నేపథ్యంలోనే కాజేపీ అలాగే షాజహాన్ బాషాలు ఇద్దరు పరస్పరం ఆరోపణలు చేసుకుంటూ ఒకరిపై ఒకరు నిందలు మోపుకుంటూ ఇలా ముందుకు రావడం పట్ల ఆ రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి లోకలోకలు కానీ ప్రభుత్వం పట్ల ప్రభుత్వం రెవెన్యూ శాఖ ప్రక్షాళన చర్యలు చేపట్టాలని చెప్పిన ఓవైపు ఆదేశాలు జారీ చేస్తూ దాన్ని పటిష్టపరచాల్సిన విధంగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఇలాంటి చిల్లర పనులు చేస్తూ ఇలా ఆరోపణలు చేయడం పట్ల కూడా సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. Satish.
Right, thank you Haribabu.